Govinda Govinda.
Hello, welcome back to our YouTube channel. దర్శనం వాళ్ళకి దర్శనం అవ్వడానికి 20 అవర్స్ పట్టిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుని ట్రావెలర్లు అయితే బుక్ చేసుకున్నాం. మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాం అనేది మీకు చెప్తాను. అట్లాగే అమౌంట్ ఎంత అయిందని కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ వచ్చి శ్రీనివాస మంగాపురంలో దర్శనం చేసుకున్నాము. అక్కడ పిక్స్ తీసుకోలేదు. అండ్ అట్లాగే తర్వాత వచ్చి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇక్కడికి వచ్చాము. టేస్ట్ అయితే బాగుంది, బట్ అమౌంట్ వైజ్ చూసుకుంటే చాలా ఎక్కువ. ఏమైనా 90 రూపీస్ పర్వాలేదు, బట్ మనం ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు కదా. చూడండి బిల్ మెనూ అయితే ఎలా ఉంది.
ఇటీవల కాలంలో వరసిద్ధి వినాయకుని ఆలయం ప్రసిద్ధి పొందింది. కాణిపాకం పేరు వెనుక చరిత్ర మనం ఈరోజు తెలుసుకున్నట్లయితే.
హిస్టరీ కూడా విన్నారు కదా మీరు, అదనమాట. అయిపోయి దర్శనం అయిపోవడంతోనే వెంటనే అన్నదానానికి వెళ్ళండి. చూడండి, టయాలు మాత్రం మీరు చూసుకోండి.
మాకు దొరికిన డ్రైవర్ అయితే చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దాని హిస్టరీ వైజ్ కానీ, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి, అండ్ అట్లాగే ఫోన్స్ ఎలవా లేదా, అండ్ ఎక్కడెక్కడ కౌంటర్స్ ఉంటాయి అని అన్ని విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ముందుగానే మాకు. మాకైతే చాలా ఈజీగా అయిపోయింది. కాణిపాకంలో అయితే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. అండ్ లేట్ అయినట్టయితే 150కి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగినట్టయితే దర్శనం బేగానే అయిపోతుంది అని చెప్పగానే మేము వెళ్ళాము. మాకు 45 minutes to 1 hour పట్టింది, అంతే, ఈజీగానే అయిపోయింది. సో మేము తిరుపతిలో ఎక్కువసేపు ఉండడం వల్ల మనకి కాణిపాకం 1 అవర్ ఉన్నా మాకు ఎక్కువగా అని అనిపించలేదు. ఈజీగానే దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ నిన్న వచ్చి బ్రహ్మోత్సవంలో స్వామివారి కళ్యాణం అయిందంట, అందుకే ఈరోజు చాలా రష్గా ఉంది. ఆఫ్టర్ దర్శనం ఈజీగానే వ్యాన్ ఇక్కడ ఉంటుందని ముందుగానే చెప్తున్నారు. సో అక్కడికి వెళ్ళిపోయినామంటే ఎక్కేస్తున్నాము. మా వీళ్ళకి డైపర్ చేంజ్ చేసి క్లాత్ అయితే పెట్టాము. అవకాశం ఉన్నంత వరకు ఇలాగా క్లాత్ అయితే పెడుతూ వచ్చాను. అక్కడ అన్నదానం చాలా ఎక్కువ రష్ ఉండడంతో బయటకు వచ్చి చేసాము లంచ్. అండ్ తర్వాత గోల్డెన్ టెంపుల్లో టైం అయిపోతుంది, అక్కడ ఉండదని చెప్పేసి. మీల్స్ వచ్చి 100 రూపీస్ కప్పుతో పెడుతున్నారు. అండ్ ఫుల్ మీల్స్ వచ్చి 130 రూపీస్. అది వచ్చి మనకి అన్లిమిటెడ్ రైస్. నేను వచ్చి బిర్యానీ తీసుకున్నాను, మష్రూమ్ 140. అలాగే మా చెల్లి వాళ్ళు పన్నీర్ బిర్యానీ తీసుకున్నారు. అండ్ థర్డ్ వచ్చి గోల్డెన్ టెంపుల్. అబ్బా, దీని గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అయితే చాలా బాగుంది. దీనికైతే ఫస్ట్ టైం వెళ్ళడం నేను. ఫోన్స్ not allow అని చెప్పారు డ్రైవర్, సో అందుకే తీసుకుని వెళ్ళలేదు. బయట కొన్ని క్లిప్స్ తీసుకుని ఫోన్ వ్యాన్లో పెట్టేశాము.
ఇక్కడ నుంచి అరుణాచలం వెళ్ళేసరికి 7:30 అయిపోయింది. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. 8తో క్లోజ్ అంట దర్శనము. సో అందుకే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము ఆఫ్టర్ దర్శనం అని. నాకు అక్కడి నుంచి టెంపుల్ చాలా మంచిగా అనిపించింది. అబ్బా ఎంత బాగుందో టెంపుల్ అయితే చూడడానికి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు అరుణాచలంలో. నైట్ వెళ్ళిన క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. మాకైతే దర్శనానికి వచ్చి 1 అవర్ పట్టింది. అక్కడికి ఫోన్స్ ఎలా పోయాయి, బట్ యూజ్ అనేది లోపల గర్భగుడిలో అయితే యూజ్ చేయొద్దని చెప్పి రాసుంది. బయట ఎక్కడ అయితే లేదు. అండ్ సబ్మిట్ చేయడానికి కూడా ఎక్కడ కౌంటర్స్ లేవు. ఇది వచ్చి లోపల చాలా బాగుంది. లోపల యూజ్ చేయకూడదని చెప్పేసి లోపల యూజ్ చేయలేదు. ఇంకా బయటనే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాం గుడి అంతా. నాకైతే చాలా మంచిగా అనిపించింది గుడి, ఎంత బాగుందో. మెయిన్లీ ఇక్కడ నుంచి అయితే చాలా అందంగా కనిపించింది గుడి. నాకైతే చాలా బాగా అనిపించింది. బయటకైతే ఎగ్జిట్ అయిపోయాము. చిన్న చిన్న ఎక్కువ షాప్స్ అయితే లేవు నైట్ వల్ల. షాపింగ్ అయితే లిటిల్ బిట్ చేసుకున్నాము. మేమైతే 4 ప్లేసెస్కి ట్రావెలర్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఎక్కువ ప్లేసెస్ పిల్లలతో అవ్వదని, కంచి ఇవన్నీ ఎక్కువ అమౌంట్ అవుతుంది, అట్లాగే టైం కూడా ఎక్కువ అవుతుందని చెప్పి పిల్లలతో అవ్వదని చెప్పేసి ఈ 4 ప్లేసెస్కి అయితే వచ్చాము. అమౌంట్ వచ్చి 11 మెంబర్స్కి 12,000 అయితే అడిగారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మీరు కొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది. Thank you for watching.